హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు అత్యంత ముఖ్య ప్రకటన. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం కార్మిక ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోనే ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేది ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ నిర్వహిస్తుంది. ఈపీఎఫ్ స్కీమ్లో చేరిన ఉద్యోగులు తమ పీఎఫ్ ఖాతాకు బేసిక్ శాలరీ నుంచి పన్నెండు శాతం జమ చేస్తారు. అంతే మొత్తంలోని కంపెనీ యాజమాన్యాలు జమ చేస్తాయి. అయితే అందులో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఈపీఎఫ్ పెన్షన్ పథకానికి వెళ్తాయి. మిగిలిన మూడు పాయింట్ అరవై ఏడు శాతం ఈపీఎఫ్ ఖాతాకు జమ అవుతాయి. ఇది ఉద్యోగులకు రిటైర్మెంట్ నిధితో పాటు పెన్షన్ కల్పిస్తుంది. అయితే రిటైర్మెంట్కు ముందే ఈపీఎఫ్ అకౌంట్ నుంచి విత్డ్రా చేసుకునే వీలుంటుంది. ఈపీఎఫ్ ఖాతా నుంచి డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు కొన్ని నిబంధనలు ఉంటాయి. సాధారణ పరిస్థితుల్లో ఉద్యోగులు పీఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు అవకాశం లేదు. అయితే ప్రత్యేక సందర్భాలలో పాక్షికంగా గానీ పూర్తిగా గానీ తీసుకునే అవకాశం ఉంది. మెడికల్ ఎమర్జెన్సీ, ఉన్నత విద్య, ఇంటి కొనుగోలు వంటి వాటి కోసం పాక్షికంగా తీసుకోవచ్చు. ఉద్యోగం కోల్పోయిన సందర్భంలో ఒక నెల తర్వాత డెబ్బై ఐదు శాతం పొందవచ్చు. అదే ఉద్యోగం పోయి రెండు నెలల తర్వాత అయితే పూర్తిగా తీసుకోవచ్చు. కానీ ఉద్యోగం చేయడం లేదని వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఎలాంటి పన్నులు లేకుండా పీఎఫ్ ఖాతా నుంచి డబ్బులు తీసుకోవాలంటే మాత్రం సదరు ఉద్యోగి ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసి ఉండాలి. అంటే ఐదేళ్ల పాటు పీఎఫ్ ఖాతాకు కాంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. అలాగే విత్డ్రా చేస్తున్న డబ్బులు యాభై వేలకు లోపలే ఉంటే సైతం ఎలాంటి ట్యాక్స్ పడదు. అయితే ఈపీఎఫ్ సబ్స్క్రైబర్స్ ఐదేళ్ల సర్వీసు పూర్తి కాకుండానే యాభై వేలకు మించి డబ్బులు విత్డ్రా చేసినప్పుడు tax deducted at source cut అవుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం కీలకంగా మారుతుంది. ఉద్యోగి తన పాన్ కార్డును కలిగి ఉన్నట్లయితే పది శాతం ట్యాక్స్ కట్ అవుతుంది. అదే పాన్ కార్డు లేకుండా యాభై వేలకు మించి డబ్బులు విత్డ్రా చేసినట్లయితే ముప్పై శాతం మేర డీడీఎస్ కట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.